Hello అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బరబాటి టమాటో కర్రీ. ఈ బరబాటీలని లాంగ్ బీన్స్ అని, కూర బొబ్బరి అని చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ బరబాటి టమాటో కర్రీ చపాతీ, పుల్కా, రైస్ వేటిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంక లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కర్రీ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు బరబాటి తీసుకొని చిన్న ముక్కలుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లీన్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగును కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు మొత్తం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు టమాటో మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, టమాటో మొత్తం బాగా మగ్గిపోయింది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బరబాటిని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ బరబాటి నుంచి వాటర్ రిలీజ్ అయ్యింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలుపుకొని ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకుంటే Barbati curry రెడీ అయిపోయినట్టే. చూడండి, Barbati curry రెడీ. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Barbati tomato curry రెడీ అయిపోయినట్టే. అంతేనండి, ఈ రెసిపీ రైస్, చపాతీ వేటిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రేణుకాస్ కలినరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.